Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, మీకు ఈ క్లిప్పింగ్స్ చూడగానే మీకు ఏ టెంపుల్ మైండ్లోకి వస్తుందో ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఒకసారి ఊహించుకోండి, మన చుట్టూ ఉన్న హార్న్స్, బస్సెస్, ఆటో సౌండ్స్, ఇలా హైదరాబాద్లో ఉన్న శబ్దం అంతా మాయమైపోయి ఒక్క అడుగు వేయగానే మనకు ఒక పవర్ఫుల్ పరిమళం, అలాగే గంటల శబ్దం, మనసుకి ఒక్కసారిగా ఎంతో నిశ్శబ్దం కనిపిస్తుందో. అదేంటంటే ఒకసారి మనం ఈ టెంపుల్కి వెళ్ళినట్టయితే ఇవన్నీ మనకి అలాంటి అనుభూతిని కలుగుతుంది మనకి. మీ ముందున్నది ఒక సాధారణమైన కట్టడం కాదండి. ఇది తెల్లని రాళ్లతో చెక్కిన రాజస్థానీ గుజరాతీ దేవాలయాల కళ. సూర్యకాంతి రాళ్ల మీద పడితే పాలు పొంగిన బంగారు వెలుగులా వెలుగుతుంది. సో మొదటి చూపులోనే మనకి రాజస్థాన్ ప్యాలెస్ అని అనిపిస్తుంది. కానీ ఒకసారి చూడండి, ఇక్కడ పిల్లర్స్ కానివ్వండి, ఆర్కిటెక్ట్ అవన్నీ కూడా గుజరాత్ టెంపుల్ ఆ స్టైల్లో కనిపిస్తున్నాయి మనకన్నీ కూడా. ఇది అందం కోసం మాత్రమే కాదండి, ఇది ఒక భావం. ఈ మందిరం ఎక్కడుందంటే Rasoolpura Secunderabad మధ్యలో ఉందండి. ఇక్కడ మనకి మెట్రో నుంచి హార్డ్లీ ఒక ఫైవ్ మినిట్స్ లోపల మనం ఈ టెంపుల్కి చేరుకోవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆర్కిటెక్చర్ మనకి చాలా బాగా అనిపిస్తుందండి. ఇలా మెల్లగా నెమ్మదిగా మెట్లు ఎక్కి పైకి వెళ్తే మనం ఆ ఆర్కిటెక్చర్ చూడడానికి ఎంత బాగా ఉంటుందో చూడొచ్చు మనం. ఇది కేవలం మెట్లు మాత్రమే కాదండి, ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఒక రూపకం అనుకోవచ్చు. మీకు కూడా ఎలా అనిపిస్తుంది? ఇక్కడ చూసారా ఈ ఎలిఫెంట్స్ ఎంత బాగున్నాయో. శక్తి, స్థిరత్వం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా మనకి ఒక సింబాలిక్గా ఇక్కడ మనకి కనబడతాయి. ఇక్కడ మన ఆలోచనలు కూడా లోతుగా వెళ్ళాలని సూచిస్తున్నట్టు ఇవన్నీ ఇక్కడున్న కార్వింగ్స్ కూడా మనకి మనం టే చేతితో టచ్ చేసినప్పుడు మనకి ఒక డివైన్ ఫీలింగ్ వస్తుంది. ఈ టెంపుల్లోకి అడుగు పెట్టగానే విగ్రహాలు కానివ్వండి, ఆర్కిటెక్చర్ కూడా మనకి మనసుకి హత్తుకునేలాగా ఉంటుంది. లోపల కూడా మొత్తం గోల్డెన్ బ్యాక్డ్రాప్ కాంతిలో మెలిసి మెరిసిపోతుంది. ఇక్కడ చూడొచ్చు మనం ఎంత బాగుందో.
విగ్రహాల ముందు నిలబడి ఉంటే మనకి ఆ ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అక్కడ ఉన్న విగ్రహాలను చూస్తూ వా దాని వెనకాల ఉన్న స్టోరీ వింటుంటే మనకి ఎంతో బాగా అనిపిస్తుంది. అక్కడ నిలబడితే మన శ్వాస నెమ్మదిస్తుంది. అలాగే మనసులో ఉన్న చిన్న చిన్న ఆలోచనలు కూడా నిశ్శబ్దమైపోతాయి. ప్రతి విగ్రహం ఒక భావం, భగవాన్ స్వామినారాయణ్ ధర్మం మరియు జీవన మార్గం. ఇక్కడ ఇవన్నీ చూస్తూ నిలబడితే మనకి ఎన్నో తెలియని విషయాలు కూడా తెలుసుకునే అవకాశం దొరుకుతుంది.
ఇక్కడ హారతి timings వచ్చేసి morning and evening two times హారతి అనేది ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి సెవెన్ కలా స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ చూడొచ్చు మనం, విగ్రహాలు కూడా, గోల్డెన్ విగ్రహాలు మనకి ఎంతో చాలా బాగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ క్లెన్లీనెస్ గురించి కూడా చాలా చెప్పుకోవాలండి. ఎంత బాగా టెంపుల్ని మెయింటైన్ చేస్తున్నారో మనం చూస్తే తెలిసిపోతుంది. మనం చూడొచ్చు స్వామినారాయణ గారి విగ్రహం బంగారు కాంతులతో ఎలా వెలిగిపోతుందో. అక్కడ ముందు శివలింగం కూడా ఉంటుంది. అక్కడ అభిషేకం కూడా చేస్తూ ఉంటారు. ఆ పక్కనే మనకి స్వామివారి పాదాలు కూడా ఉంటాయి. పక్కనే మనకు శివపార్వతుల విగ్రహాలు, అలాగే రాధాకృష్ణుల విగ్రహాలు కూడా, పాలరాయితో చేసినటువంటి విగ్రహాలు ఎంతో మనోహరంగా, ఎంతో ప్లెజెంట్గా ఆ కాంతులలో వెలుగులలో చూడడానికి ఎంతో మనోహరంగా ఉన్నాయి. ఇవి చూడడానికైతే చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మనకు అక్కడ శివపార్వతుల విగ్రహం దగ్గర మనకి విఘ్నేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంటుంది.
Temple timings వచ్చేసి everyday morning seven A M to twelve P M, అలాగే four P M to eight thirty P M వరకు ఉంటాయండి. అలాగే సండే వచ్చేసి స్పెషల్ ప్రవచనాలు ఉంటాయి కాబట్టి సో ఈవినింగ్ అవర్స్ అర్లీగా స్టార్ట్ చేస్తారు. సో ఫైవ్ పిఎం నుండి ఎయిట్ థర్టీ పిఎం వరకు టెంపుల్ అనేది మనకి ఓపెన్ ఉంటుంది. సో ఆ టైంలో స్పెషల్ పూజలు అనేవి జరుగుతుంటాయి. అలాగే ప్రవచనాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడున్న ఆర్కిటెక్చర్ కూడా ఎంతో బాగుంటుంది. ఇక్కడ డోమ్స్ కానివ్వండి, పిల్లర్స్ కానివ్వండి, వైబ్రాంట్ ఐడల్స్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. సో అందరూ ట్రెడిషనల్ వేర్లోనే రావాలని వీళ్ళు ఇన్సిస్ట్ చేస్తారు.
ఇక్కడ మనకి సీతారాముల విగ్రహాలు కూడా మనకి చూడడానికి ఉంటాయి. ఇవన్నీ చూడడానికి మనకి ఒకే ప్లేస్లో ఉండడం అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఈ టెంపుల్ మనకి ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందండి.
అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మొత్తం పాలరాయితో కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ చాలామంది రాజస్థానీ వాళ్ళు, అలాగే లో చాలామంది హైదరాబాద్ వాళ్ళు కూడా ఇక్కడ దర్శనానికి వస్తూ ఉంటారు.
మీకు కూడా ఇలా అనిపించిందా, హైదరాబాద్ లాంటి మహానగరం మధ్యలో ఒక హిడెన్ పీస్ఫుల్ వరల్డ్ ఉందని? సో అందరూ కూడా చాలామంది దీన్ని ఏమంటారంటే outside traffic, inside tranquility అని కూడా అంటుంటారు. మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేసినప్పుడు మీకు కూడా ఇలాంటి అనుభవమే కలుగుతుందని నేను ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడ మనకి ఒక మానసిక ప్రశాంతత దొరుకుతుంది. అలాగే ధర్మం, సేవ, శాంతి, సత్సంగం వీటన్నిటి కూడా అనుభవం అనేది ఇక్కడ జరుగుతుంది. ఈ వైట్ మార్బుల్ అన్నీ కూడా ఎంతో గ్లో అవుతున్నాయి, ఎందుకంటే ఆ టెంపుల్ చాలా పవర్ఫుల్ కాబట్టి. ఇక్కడ తెలుపు అనేది ప్యూరిటీ, పీస్ అండ్ కామ్నెస్కి ఒక సైన్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా మనసు భారమైనప్పుడు, అలాంటప్పుడు ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒక మనసు అనేది ప్రశాంతంగా అవుతుంది. మన చుట్టూ ఉన్న రంగులు కూడా మన మూడ్ అన్నిటిని ఎంతో ప్రభావితం చేస్తాయి. సో అందుకే ఈ వైట్ ఆర్కిటెక్చర్ అనేది మనసుకి ఒక ప్రశాంతమైన ఫీలింగ్ని కలిగిస్తుంది. ఇక్కడ లోపలికి వెళ్ళగానే మనకు ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. ఎక్కడ చూసినా వైట్ మార్బుల్స్తో చే చేసినటువంటి ఆర్కిటెక్చర్, ఆ స్కల్ప్చర్స్ చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ నీట్నెస్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఒక గార్డెన్ కూడా ఉంది. సో మనకి ఫుల్ గ్రీనరీ, అలాగే టెంపుల్ వచ్చేసి వైట్ మార్బుల్తో చూడడం వల్ల ఒక మెడిటేషన్ చేసుకోవడానికి కూడా ఎంతో మంచి ప్లేస్ లాగా మనకి అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి దేవతా మూర్ మూర్తుల ఏంటంటే మనకి భగవాన్ స్వామినారాయణ్ వారి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే ధర్మము, అలాగే మంచి నడవడిక అనేది నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో మీకు ఏ భాగం ఎక్కువగా కనెక్ట్ అయిందో నాకు కామెంట్ చేయండి. ఈ ఆర్కిటెక్చరా, లేదంటే ఐడల్సా, లేదంటే మీరు అక్కడికి వచ్చినప్పుడు మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారా, ఇలాంటిదన్నీ కామెంట్లో చేయండి. మరి అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్పిరిచువల్ జర్నీస్ కావాలంటే like, share and subscribe to our channel. Me support నాకు చాలా భక్తి లాంటి దానం అన్నట్టు. సో మళ్ళీ కలుద్దాం. జై స్వామినారాయణ్.